Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం ఒక మంచి శాండ్విచ్ అయితే చేయబోతున్నాం అనమాట. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో మీరు కనుక చూసుకున్నట్టయితే బ్రెడ్తో పిజ్జా చేశాను. అలానే సేమ్ ప్రాసెస్లో ఇప్పుడు శాండ్విచ్ అయితే చేయబోతున్నాను అనమాట. చాలా క్రిస్పీ క్రిస్పీగా అసలు చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. వెజ్జీస్తోనే చేశాను, ఎటువంటి ఎగ్ నాన్ వెజ్ అస్సలు యూజ్ చేయకుండా వెజ్తో శాండ్విచ్, చీజీ శాండ్విచ్ శాండ్విచ్ అయితే చేశాను. నేను ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మనం ఒక ఫోర్ బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకున్నాము. మిల్క్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. దాన్ని మనం లైట్గా తవ మీద వేసి నెయ్యి వేసుకుని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఎందుకంటే నాకు ఆ బ్రెడ్ అనేది మెత్త మెత్తగా ఇష్టం ఉండదు అనమాట తినేటప్పుడు. రోస్ట్ చేసుకుంటే నాకు కొంచెం ఇష్టం, అందుకని నేను కొంచెం డీప్గా రోస్ట్ చేసుకున్నాను. మామూలుగా మీరు కనుక చేసుకున్నట్టయితే కొంచెం లైట్గా అలా మెత్తగుండేలానే చూసుకోండి, ఎందుకంటే పిజ్జా ఫ్లేవర్ వస్తుంది కదా, ఆ శాండ్విచ్ కొంచెం మెత్తగానే ఉంటుంది కాబట్టి. తర్వాత మనము రోస్ట్ చేసుకున్న బ్రెడ్ మీద రెండు రెండు బ్రెడ్స్ని కూడా మనము సాస్తో అయితే సాస్ అయితే వేసుకుంటున్నాము. ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి సాస్ని. తర్వాత కొంచెం పెరి పెరి మసాలా, కొంచెం మ్యాగీ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీకేమన్నా ఇంట్రెస్టింగ్ వంటలు కావాలి అంటే, ఏమన్నా కొత్త కొత్త వంటలు కావాలి అంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. మా పిల్లల వీడియోస్ చాలామంది అడుగుతున్నారు, అందుకోసమనే షిన్ని మినీ ఛానల్ అని ఒక ఛానల్ ఉందన్నమాట, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లల గొడవ, మా పిల్లల్ని మేము ఎలా పెంచుతున్నాము, వాళ్ళు ఎలా చూసుకుంటున్నాము, తక్కువ కాస్ట్లో ఎక్కడ ఏం కొనిపిస్తున్నాము అనే దాని గురించి వ్లాగ్స్ అయితే ఉండబోతున్నాయి ఆ వీడియోలో వచ్చేసరికి. ఇప్పుడు మనం మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాం కదా బ్రెడ్, దాని మీద మనం వచ్చేసరికి వెజ్జెస్ యాడ్ చేసుకుంటున్నాము. స్వీట్ కార్న్, కొంచెం కొత్తిమీర, కొద్దిగా ఉల్లిపాయలు, ఒక టొమాటో. టొమాటో మొత్తం గుజ్జు మొత్తం తీసేసి పైన లేయర్ ఏదైతే ఉంటుందో దాన్నే యాడ్ చేసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకుని ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత సెకండ్ సెకండ్ టైం మీకు కావాలి స్పైస్నెస్ కావాలి అంటే మీకు ఇంకా ఒరగానో ఏమన్నా దొరికితే అది కూడా వేసుకోండి. న్యాచురల్గా చేసుకుంటున్నాం మనం, అంత పిజ్జా ఫ్లేవరే రావాలి, బయట తినేలాగే రావాలి అని అనుకునేటట్టయితే అది కొనుక్కొచ్చుకొని వేసుకోండి. అవసరం లేదులే అనుకుంటే మళ్ళీ కెచప్ని ఒక సెకండ్ టైం అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మా అబ్బాయి బాగా తిన్నాడనమాట శాండ్విచ్, తనకు బాగా నచ్చింది, అందుకోసమని ఈ వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. తర్వాత రెండో బ్రెడ్ ఏదైతే ఉందో దాని మీద చీజ్ స్లైస్ ఒక పీస్ని అయితే వేసాను. వేసిన తర్వాత ఆపోజిట్ చేసేసి ఫస్ట్ పీస్ మీద అయితే పెట్టేశాను. అలా చేసుకున్న తర్వాత ప్యాన్ మీద కొంచెం గీ కానీ బటర్ కానీ వేసుకొని ఇలా సిమ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాలు బేక్ చేసేసుకోండి. కాకపోతే నేను కొంచెం ఫ్రై అయిపోయింది, ముందు టోస్ట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి బ్రెడ్ కొంచెం మాడింది కింద వైపు. నేను జెన్యున్గా చెప్తున్నాను కాబట్టి నేను స్కిప్ చేయదలుచుకోలేదు, అందుకే చెప్తున్నాను. కొంచెం మాడింది చూడండి. శాండ్విచ్ అయితే చాలా చక్కగా కుదిరింది. నేను అనుకున్న దానికంటే ఇంకా బాగా వచ్చింది టేస్ట్. నేను మళ్ళీ సాల్ట్ అవన్నీ ఏం యాడ్ చేయలేదు, ఉన్న దాంట్లో ఇట్లా ఈజీగా చేసేసాను అనమాట. కొంచెం అయితే మాడింది.
చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లోనే చీజీ చీజీ స్లైసెస్ వేడి వేడిగా కుమ్మేయచ్చు అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా కనుక చేసి పెట్టినైతే మళ్ళీ రేపు కూడా చేస్తావా మమ్మీ అని అడుగుతారు. సో చూసేసారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.